జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పిల్లలు పేరెంట్స్ మాట వింటలేదు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది అర్థం కాకుండా చేసుకుంటున్నారు వాళ్ళు. పేరెంట్స్కి చెప్పి వెళ్దామని కానీ, లేకపోతే పేరెంట్స్ చెబితే వద్దంటారనో ఏదో మరి మొత్తానికి తెలియకుండా, వాళ్ళకి తెలియకుండా ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో కూడా చెప్పకుండా వెళ్తున్నారు. పాపం పేరెంట్స్ అంతకీ ఫోన్లు కొనిపెట్టి, మేము ఫోన్లు చేయగానే ఎత్తండి నాన్న, ఎక్కడున్నారో చెప్పండి నాన్న అని బతిమాలుకుంటున్నారు. కానీ పిల్లలు పేరెంట్స్ కడుపు కోత మిగిలిస్తున్నారు. నిన్న కూడా ఒక బాబు జయంత్ గౌడ్ అని హైదరాబాద్లో వాళ్ళ మదర్ బర్త్డే అయితే తన ఫ్రెండ్స్ అందరికీ 8 మందికి బీర్ మందు పార్టీ ఇస్తున్నట్ట. వాడి వయసు ఎంత? 18 నుంచి 20 ఏళ్ళు. బాబు పోయిన దానికి నేను సానుభూతి చూపించాలా కొడుకు చనిపోయాడు నా తల్లికి? లేదు అంటే 18 నుంచి 20 ఏళ్ల పిల్లలు ఇలా వ్యసనాలకు అలవాటు పడి, మందు పార్టీలకు అలవాటు పడి, ఎవరూ తిరగని యశోద హాస్పిటల్ బ్యాక్ సైడు నిర్మానుషంగా ఉన్న ప్లేసుల్లో మందులు కొట్టడం, ఫ్రెండ్స్కి మందులు తాగించడం, అక్కడి నుంచి ఇద్దరు కలిసి సెలబ్రేషన్ చేసుకుంటుంటే 8 మంది, కొంతమంది ముగ్గురు కుర్రాళ్ళు అక్కడికి రావడం, మాకు కూడా మందు పోయిండని వీళ్ళ దగ్గర డబ్బులు, నగలు, వీళ్ళ గొలుసులు చూసి మాకు కూడా మందు పోయిండంటే మేము పోయామని చెప్పి ఎదురు తిరగడం. ఈ జయంత్ గౌడ్ని మనం 8 మంది ఉన్నాం, వాడు ముగ్గురే కదా అని చెప్పి రాంగ్ నిర్ణయం వల్ల వాళ్ళ మీద తగాదాకి వెళ్ళారు. కనీసం ఒక్కడన్నా ఫోన్ తీసుకుని డైల్ 100కి ఫోన్ చేసో, లేకపోతే ఇంకెవరన్నా దగ్గరున్న వాళ్ళకి పిలుచుకోవడమో ఇలాంటివి చేయండి. ఎప్పుడన్నా తగాదాలు అయినప్పుడు ఒకేసారి మూకుమ్మడిగా కొట్టలేము మనం వాళ్ళని అన్నప్పుడు ఒక్కడన్నా ఎస్కేప్ అయి బయటకు వచ్చి ముందు పోలీసులకి సమాచారం అందించారు అంటే నిమిషంలో మీ ముందుకు పోలీసులు వస్తారు. మీరు కొట్టలేరు, పొడిచేవాడిని ఆపలేరు, మీరు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? మీ ఫ్రెండ్ని కాపాడుకోలేకపోతున్నారు, మీరు కొట్టలేకపోతున్నారు, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. 8 మంది మీరున్నారు, ముగ్గురు వాళ్ళు ఉన్నారు, అయినా సరే వాడు చాకు తీసి పొడుస్తున్నప్పుడు ఫస్ట్ ఫోన్ చేస్తే ఆ పిల్లాడి ప్రాణమన్నా బతికేది. ఎప్పుడైనా సరే 100కి డయల్ చేయండి, 108కి ఫోన్ చేయండి, మీ దగ్గరలో ఉన్న దానికి ఫోన్ చేస్తుండండి. ఒకడు మాత్రం కంపల్సరీగా ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎస్కేప్ అయ్యి ముందు చేయాల్సిన పనులన్నీ అవి. స్విగ్గీలో, జొమాటోలో ఏవో ఒకటి ఆర్డర్లు పెట్టండి, మీరున్న లొకేషన్కి క్యాబులు బుక్ చేసుకోండి. వాళ్ళు ఇంకా మనల్ని చంపేస్తారు, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు వాళ్ళన్నా వేరే వాళ్ళకి సమాచారాలు అందిస్తూ ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎక్కడన్నా సరే మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే ఒక క్యాబ్ వాడికి ఫోన్ చేయండి, ఒకళ్ళు పక్కకు వచ్చేయండి. 8 మందిలో ఒకడన్నా పక్కకు వచ్చి ఇలాంటి సదుపాయాలు, అంబులెన్స్ రెడీ పెట్టుకున్నా, పోలీసులకి ఇన్ఫార్మ్ చేసినా, ఒక క్యాబ్ బుక్ చేసుకున్నా, ఏదో ఒకటి స్విగ్గీ జొమాటోలో ఆర్డర్లు పెట్టుకున్నా, ఎవరో ఒకళ్ళు మీకు ఇంకా ఇద్దరు హెల్ప్కి వచ్చి వాళ్ళు మీకు ఇంకో నలుగురికి తెలియపరుస్తూ ఉంటారు. ఇది ప్రతిదీ చెప్పేది నేను జోక్గా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ జరిగితేనే మనం కొంచెమన్నా సేఫ్ జోన్లోకి వెళ్తాం.
లేదు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి కాల్ చేయండి. ఒక 5-6 గ్రూప్ కాల్ పెట్టుకుంటే ఒక్కసారి చేశారంటే ఫోన్ వాళ్ళకి వెళ్తుంది, ఎమర్జెన్సీ కాల్ లాగా. వాళ్ళన్నా మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తారు. ఈ పిల్లాడు, చనిపోయిన పిల్లాడు మిమ్మల్ని నమ్మి 8 మందికి పార్టీ ఇవ్వడానికి వస్తే కనీసం వాడి డెడ్ బాడీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకి మీరు పార్టీగా ఇచ్చారు, జయంత్ గౌడ్ది. అవునా కదా? ఇంతమంది పిల్లలు తెలివితేటలతో ఉన్నప్పుడు కొంచెం అన్నా ఆ తెలివితేటలు ఉపయోగించండి చదువుకున్నందుకు. 18-20 ఏళ్ళకి మీరు తాగి తందనాలు ఆడుతుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత బాధో తెలుసా? ఇవాళ లిమిట్గా తాగుతారు, రేపొద్దున కొంచెం పెంచుతారు, ఎల్లుండి కొంచెం పెంచుతారు, ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే తాంతారు. ఇదేగా మీరు జనరేషన్లో చేస్తున్నది. అంతకంటే ఏమైనా చేస్తున్నారా మీరు? ఇంకోటి చెప్పాలి, సెలవులన్నింటిలోనూ పిల్లలందరూ ఈతలకు వెళ్ళటం, సముద్ర స్నానాలకు వెళ్ళటం, బీచ్లు అమ్మడి తిరగటం, ఫ్రెండ్స్తో రమ్మన్నారని బైక్లు వేసుకెళ్ళటం, కారు స్పీడ్గా తోలి లారీలకు పెట్టడం, బీరు బాటిల్స్లో రోడ్డు మీద పోలీసులకు దొరకటం, ఇదే కదా మీరు చేస్తుంది యువతంతా. ఏ తల్లిదండ్రుల కన్నా 18 నుంచి 20 ఏళ్ళు వచ్చే పిల్లాడు ఇంట్లో ఉంటే మగపిల్లాడు కానీ ఆడపిల్ల కానీ గుండెల మీద చేసుకుని పడుకునే తల్లిదండ్రులు చాలా రేర్గా ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. మనం చూసాం, మనం గోదావరిలో వాడి ఫ్రెండ్ ఎవడో వాళ్ళ చెల్లెలు మెచ్యూర్డ్ ఫంక్షన్ రమ్మని పిలిస్తే ఫ్రెండ్స్ అందరినీ 8 మంది కలిసి గోదావరిలో దిగారు. మొత్తం ఒక ఆయనకైతే ఇద్దరు మగ పిల్లలు, అన్నదమ్ములు ఇద్దరు చనిపోయారు. చెప్తున్నాడు, మా పిల్లలకి ఈత రాదండి, ఎలా దిగారో తెలియదు, ఎందుకు దిగారో తెలియదు. మరి ఊళ్ళో వాళ్ళకి ఫోన్ మా అబ్బాయి ఫోన్కి చేస్తే ఆ ఊర్లో సర్పంచ్ ఫోన్ ఎత్తి మీ మీ బంధువుల్ని పిలుచుకుని వచ్చేసేయండి అని చెప్పారు. నాకు అప్పుడు ఎంత బాధగా ఉంటుంది. ఏం జరిగిందో చెప్పండి ఫస్ట్, నేను రావాలన్నా కూడా అని చెప్పి అడిగానండి అని చెప్పి కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడు ఆ తండ్రి. చచ్చిపోయినోడు అడిగితే కనబడుతుందా? ఈరోజు తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారో, పిల్లాడు వచ్చాడేమో, డోరు కొడుతున్నాడే, బెల్లు కొట్టాడు, మన కొడుకే వచ్చాడేమో బతికని ఆ పేరెంట్స్ పడే బాధ ఏ కొడుకు కూతురు కన్నా అర్థమవుతుందా? అర్థం కాదు. అలాంటప్పుడు బతుకున్న 20 ఏళ్ల కుర్రాళ్ళు చూడండి అట్లాంటి వీడియోలు. ఒరే మనం తప్పు చేయకూడదు, నాన్నకు తెలియకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, మందు తాగకూడదు, డ్రగ్స్ తీసుకోకూడదు అని బుద్ధి జ్ఞానం అన్న వస్తుంది మీకు. చచ్చిపోయిన వాళ్ళు ఎవరికీ సానుభూతి చూపించాల్సిన అవసరం లేదంట నేను. ఎందుకంటే ఏ పేరెంట్స్కి తెలియకుండా బైక్లు వేసుకెళ్ళటం, మందు కొట్టడం, బాటిల్స్ తీసుకోవడం, కార్లలో దొరకటం, గంజాయి కొట్టడం, ర్యాష్ డ్రైవింగు, సముద్రంలో ఈత రాదన్నవాడు ప్రతి ఒక్కడు ఎంత బలవంతం చేసినా మన అమ్మా నాన్న ముఖ్యం అనేది ఆలోచించకుండా ఫ్రెండ్స్ మాట వినటం అనేది చాలా దుర్మార్గమైన లక్షణం. అమ్మా నాన్న ఇంట్లో మనం దిగిన తర్వాత ఏదైనా జరిగితే అమ్మా నాన్న ఏమవుతారనేది ఆలోచించకుండా పిల్లలు చేస్తున్న పనికి చాలా దారుణమైన విషయం. ఎంత 8 మంది ఇళ్లలో ఎంత ఏడుస్తున్నారో ఈ రోజు కూడా ఎవరికన్నా తెలుసా?
ఏం చెప్తామండి, గంజాయిలకి, మందుకి, మత్తు మందులకి అన్నిటికీ బానిస అయిపోయి యువతంతా చాలా పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ జయంత్ గౌడ్ కూడా వాళ్ళ మదర్ పుట్టినరోజు అయితే ఫ్రెండ్స్కి పార్టీ వద్దాం, 8 మంది ఉన్నారు చక్కగా పార్టీ చేసుకుందామంటే ఏ కూల్ డ్రింకులు తినాలి, కేకులు తినాలి, మంచి రెస్టారెంట్కి వెళ్ళాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి. 20 ఏళ్ళవాడు, 18 నుంచి 20 ఏళ్ళవాడు మందు పార్టీ ఇస్తున్నాడంటే ఏం చెప్పాలి చెప్పండి. ఆ మందు మత్తులో మీరెవరిని కొడుతున్నారో, వాళ్ళు మిమ్మల్ని ఏం కొడుతున్నారో అక్కడ ఆలోచన శక్తి లేకుండా పిల్లాడు చచ్చిపోయాడు అనవసరంగా. చూసారా ఎంత దారుణమైన విషయాలు. కనీసం యువత ఆలోచించండి, అమ్మా నాన్న చాలా ఇబ్బంది పడుతున్నారు, అమ్మా నాన్న కడుపు కోత తేకమకండి, ఓకేనా?